Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక సామెత చెప్తారు మనకి, దేవుడు వరం ఇచ్చినా పూజారి మోకాలు అడ్డాడని. అంటే దేవుడు వరం ఇచ్చాడు, కానీ పూజారి మాత్రం ఏంటి దేవుడు వరం ఇస్తే ఇప్పుడు నీకు అయిపోవాలా అది అని అడ్డం పడతాడంటారు చూసారా ఆ సామెత. మరి ఎంతవరకు కరెక్ట్ మనకు తెలియదు. కానీ ఇక్కడ న్యాయస్థానాల్ని మనకి దేవాలయాలు అనుకుంటే వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పులు మనకు వరాలు, ఆ వరాలు అమలు చేయకపోవడం అనేది మరి ఎవరు చేస్తున్నారో తెలియదు. దానికి సంబంధించిన స్టాటిస్టిక్స్ మాత్రం చూస్తే 8.82 లక్షల కోర్టు తీర్పులు, 8,82,000 కోర్టు తీర్పులు ఇప్పటి వరకు అమలు కాలేదు. కోర్టు వారు చెప్పారు, అమలు చేయలేదు వాటిని. చేయాల్సినటువంటి వాళ్ళు అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనేది జరిగింది. దాంట్లో ఇప్పటికే మనకి గతంలో కిరణ్ రిజిజు గారు 2022-21 ఆ సమయంలో చెప్పినటువంటి లెక్కల ప్రకారం భారతదేశంలో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు 5.5 కోట్లు పెండింగ్లో ఉన్నటువంటివి, ఇంకా విచారణ జరుగుతూ ఉన్నటువంటివి, తీర్పులు రావాల్సినటువంటివి, ఇవన్నీ కూడా కలిపి సివిల్ అయినా క్రిమినల్ అయినా ఇంకోటైనా ఏదైనా 5.5 కోట్ల కేసులు భారతదేశంలో పెండింగ్లో ఉన్నాయంటే దాంట్లో తీర్పులు ఇచ్చినటువంటి కేసులకే దిక్కులేదు, ఇప్పుడు అమలు చేయలేదు తీర్పులు అక్కడ. ఇందులో మహారాష్ట్రలో 39%, తమిళనాడులో మొత్తం 86,148 కేసులు, కేరళలో 82,997 కేసులు, ఆంధ్రప్రదేశ్లో 68,137 కేసులు, ఎంపీ మధ్యప్రదేశ్లో 52,219 కేసులు ఉన్నాయని చెప్పి టాప్లో ఉన్నటువంటి విచారం. ఇంకా మిగతా వాటి లిస్ట్ అనేది రావాలి. అలాగే ఈ తీర్పుల్ని 6 నెలల్లోగా అమలయ్యే యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలంటూ supreme court అన్ని హైకోర్టులని కూడా ఆదేశాలు జారీ చేసింది. సో అధికారులు ఎవరైతే ఉన్నారో కోర్టు తీర్పులు అమలు చేయాల్సినటువంటి వాళ్ళు, ఇవి జిల్లా కోర్టులోనే పెండింగ్లో ఉన్నవి 39% ఉన్నాయన్నమాట. మహారాష్ట్రలోనే 39%, తమిళనాడులో ఇన్ని వేలు, ఇన్ని కేసుల్లో అంటే ఒక మాట చెప్పుకుంటాం కదా, justice denied, justice delayed is justice denied అని, అలాగే justice hurry is justice buried అని చెప్పుకుంటాం కదా. అలాగా ఇక్కడ తీర్పులు ఇచ్చినప్పటికీ కూడా కోర్టు వారు వాటిని అమలు చేయడంలో మిగతా వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అమలు చేయాల్సినటువంటివి అలసత్వం వహిస్తున్నాయి. వచ్చే 6 నెలలకి మళ్ళీ టైం ఇచ్చారు, వీటికి ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయండి అని. అంటే ఇప్పటివరకు అన్యాయం జరిగినట్టేగా. మరి ఇప్పుడు వ్యవస్థ మీద నమ్మకం ఎలా పెట్టుకోవాలి? ఇదే క్వశ్చన్ ఎరైజ్ అవుతుంది. దీనికి సమాధానం supreme court వారి దగ్గర ఉందా, హైకోర్టు వారి దగ్గర ఉందా, లేదా ప్రభుత్వ న్యాయ మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో రాష్ట్రానికి దేశానికి వారి దగ్గర ఉన్నాయా, న్యాయాధికారుల దగ్గర ఉన్నాయా, న్యాయవాదుల దగ్గర ఉన్నాయా, ఎవరి దగ్గర ఉన్నాయి సమాధానాలు? ఇంతమందికి 8,82,000 తీర్పుల్లో అన్యాయం జరిగింది అమలు కాకుండా. అంటే ఇందులో 8,82,000 మంది వ్యక్తులకు అన్యాయం జరిగింది అనుకుందామా, వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ కంపెనీలకి అన్యాయం జరిగింది అనుకుందామా? సో దాన్ని లెక్కేసుకుంటే ఎంతమందికి జరిగి ఉండొచ్చు అన్యాయం? ఈ వ్యవస్థల్లో మార్పులు సమూలంగా రాకపోతే ఇలాంటి వార్తలు వినాల్సి వస్తుంది. చూద్దాం మరి 6 నెలల్లో ఏమైనా జరుగుతుందా లేదా దీనికి సంబంధించి అనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.